హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణాని. Welcome to Krishna market trends. నేను ఈరోజు ఈ వీడియోలో మీరు పెట్టిన పెట్టుబడి 1000 టైమ్స్ ప్రాఫిట్నిచ్చే స్టాక్ గురించి చెప్పబోతున్నా. ఆ స్టాకు యొక్క ఫండమెంటల్స్, ఆ స్టాక్ ఎందుకో ఆ 1000 టైమ్స్ రిటర్న్స్ ఇవ్వబోతుందనేది చెప్పబోతున్నా. స్క్రీన్ మీద మీకు కనబడుతుంది Talbros automotive component limited. Market capital 2056 కోట్లు, కరెంట్ ప్రైస్ 333 రూపాయలు, హై 396, లో 184, ఫేస్ వాల్యూ 2 రూపాయలు, ROE 17.2%, ROCE 21.4%గా ఉన్నది. అలాగే మీరు ఒకసారి స్క్రీన్లో మీద కనబడుతున్న చార్ట్ని కనుక చూస్తున్నట్టయితే ఒకసారి బౌన్స్ బ్యాక్ అయ్యి కొద్దిగా మీకు స్లైడ్లీగా డౌన్గా కనబడుతుంది. బట్ కానీ అది మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవడానికి ఎంతో రోజుల టైం అయితే పట్టదు. అది ఖచ్చితంగా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవటానికి ఎక్కువ అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. తర్వాత మీరు చూడాల్సింది ఏంటి అంటే next peer group. Peer group screen మీద మీకు కనబడుతుంది. పీర్ గ్రూప్లో సంవర్ధన్ మదర్సన్, బోష్, ఊహో ఇండియా, సోనా BLW, Exide, Endurance, ZF commercial, Talbros auto ఇవన్నీ కూడా పీర్ గ్రూప్స్లో మీకు కనబడుతున్నాయి స్క్రీన్ మీద. తర్వాత మీరు నెక్స్ట్ చూడవలసింది ఏంటంటే reserve profit and loss account చూడాలి. ఇది సేల్స్ వచ్చేటప్పటికి 778 కోట్లుగా ఉంది. తర్వాత మార్చి 647 కోట్లుగాను ఉన్నది. తర్వాత దీని ప్రాఫిట్ 110 కోట్లు, అంతకుముందు 56, అంతకుముందు 45 ఉంది. సేల్స్ పరంగా కానీ ప్రాఫిట్ పరంగా కానీ చూసుకున్నట్లయితే ఇది చాలా వరకు బెటర్ పర్ఫార్మెన్స్గా కనబడుతుంది. అంతా కూడా మనకి ఇది ఫేర్ రిజల్ట్ ఫేర్గా కనబడుతుంది. సో రిజల్ట్స్ కూడా మనకి చాలా ఆశాజనకంగా కనబడుతుంది. తర్వాత ఈ కంపెనీ యొక్క ప్రొడక్షన్ కనుక మనం చూసినట్లయితే ఈ కంపెనీ యొక్క మెయిన్ ప్రొడక్షన్ ఎక్కువగా వచ్చేటప్పటికి మీకు ఈ స్క్రీన్ మీద మీకు కనబడుతున్నాయి. ఇవి మెయిన్లీ వచ్చేటప్పటికి house faculty for tool designs, హౌస్కు సంబంధించిన టూల్ డిజైన్స్లో వీటిని ఉపయోగించడం జరుగుతుంది. తర్వాత రబ్బర్ అండ్ ప్లాస్టిక్ కాంపోనెంట్స్లో వాటిలో కూడా వీటిని ఎక్కువగా ఉపయోగించడానికి ఈ స్క్రీన్ మీద కనబడే ప్రొడక్ట్స్ అనేది వాటిలో యూజ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ స్క్రీన్ మీద మీకు కనబడుతున్నటువంటి ఈ యొక్క ప్రొడక్ట్స్ కనుక మీరు గమనించినట్లయితే ఫోర్జింగ్ డివిజన్స్ మేనేజర్స్, ఇది ఫోర్జింగ్ సంబంధించిన వాటికి సంబంధించింది. తర్వాత ఇది ఈ యువతల వైపు ఉన్నది కూడా ఎక్కువ ఫోర్జింగ్స్లో ఉపయోగించారనమాట. ఈ రెండు కూడా మీకు కనపడేది ఫోర్జింగ్స్లో సంబంధించింది. ఇది మీరు స్క్రీన్ మీద పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ తర్వాత మీకు ఈ నెక్స్ట్ స్క్రీన్ మీద మీకు కనబడుతున్న ఇమేజెస్ వచ్చేటప్పటికి ఇవి ఏమో OEM MTS managers entire products development ప్రాసెస్లో డిజైనింగ్కి ఉపయోగిస్తారు. ఇవి మీకు సిఐఈ యాక్టివిటీస్లో ఎక్కువగా మెయిన్గా ఉపయోగపడుతూ ఉంటుంది. తర్వాత ఈ పక్కన ఉన్నవి కూడా అన్నమాట ఒక అల్యూమినియం కాంపోనెంట్స్ అన్నమాట. ఇవి అల్యూమినియం ప్రోడక్ట్స్ సంబంధించినవి. ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో ఇక్కడ ఈ స్క్రీన్ మీద మీకు కనబడుతున్నాయి ఆ ప్రోడక్ట్స్ సంబంధించింది. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు ఇంకా నెక్స్ట్ వచ్చే ప్రొడక్ట్స్ ఏంటి అంటే ఈ కంపెనీ వచ్చేటప్పుడు ఇదేమో R&D centre in Japan, ఇది జపాన్కు సంబంధించింది. ఎనేబులింగ్ ఫాస్ట్ అండ్ ప్రిసిషన్ సంబంధించింది అనమాట. ఈ ప్రిసిషన్లో కంపెనీకి సంబంధించింది. తర్వాత ఇది mixing equipment, auto extruders links వాటికి సంబంధించింది. తర్వాత ఈ ఫస్ట్లో కనపడే ఇమేజెస్ వచ్చేటప్పటికి ఏంటంటే ఇవి సస్పిషియస్ బుషెస్, ట్రస్ట్ మౌత్, తర్వాత air hoses, fuel hoses, water హౌసెస్కి ఉపయోగించే ప్రొడక్ట్స్ అనమాట. టోటల్గా ఓవరాల్గా ఈ కంపెనీని కనుక మనం ఒకసారి మొత్తం ఫస్ట్ నుంచి చివరి దాకా చూసినట్టు వీడియో చూసినట్లయితే మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కంపెనీ అనేది లోలో ఉంది. రెండోది ఈ కంపెనీ యొక్క పీర్ గ్రూప్ చూస్తే అన్నీ కూడా దీనికి సంబంధించిన గ్రూప్స్ అన్నీ కూడా బాగున్నాయి. నెక్స్ట్ తర్వాత చార్ట్ చూస్తే డౌన్ అయినప్పటికీ కూడా అది మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవడానికి అవకాశం ఎక్కువ కనబడుతుంది. తర్వాత పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ కంపెనీ యొక్క రిజల్ట్స్ అనేది చాలా బాగున్నాయి. రెండోది ఇంకోటి కూడా మెయిన్ ఏంటంటే ఈ కంపెనీ యొక్క షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక మనం చూసినట్లయితే దీన్ని ప్రమోటర్స్ వచ్చి 58% ప్రమోటర్ ఉన్నారు. ఎఫ్ఐఆర్స్ వచ్చేటప్పటికి 0.5%, డిఎస్ 0.0%గా ఉన్నారు. అంటే దీంట్లో ప్రమోటర్స్ కానీ ఎఫ్ఐఆర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ప్రొడక్ట్స్ కూడా బాగున్నాయి. సో ఇది రానున్న రోజుల్లో మీరు పెట్టే పెట్టుబడికి 1000 టైమ్స్ రిటర్న్స్ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. ఇది నేను ఎక్కువగా ఆశిస్తున్నాను, అలా జరుగుతుంది అని అనుకుంటున్నాను. మీ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఈ మొత్తం ఒకసారి అనాలిసిస్ చేసుకుని దాన్ని బట్టి మీ యొక్క క్యాష్ని బట్టి మీరు బై చేసుకోవటం అనేది చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంతకన్నా మంచి స్టాక్ గురించి నేను చెప్తాను.